Hi hello welcome back to my channel Cook with Sharabani. నేను మీ కవిత దేవరాజ్. ఈరోజు మటన్ని సూపర్ గ్రేవీతో చేసి చూపించబోతున్నాను. దానికోసం ఒక్క గంట ముందు మనం మటన్ని మ్యారినేట్ చేసి పెట్టుకున్నామంటే సూపర్ ఉంటుంది అనమాట. దానికోసం మటన్ని నీట్గా కడిగేసుకొని, కారం మనం ఎంత స్పైసీగా కావాలనుకుంటున్నామో అంత స్పైసీ కారం వేసేసుకొని మనం తినేంత దానికి సరిపడా సాల్ట్ వేసేసుకోండి. ఒక అర టీ స్పూన్ పసుపు అండ్ కొంచెం ఆయిల్, ఒక నిమ్మకాయ మీడియం సైజు ఒక నిమ్మకాయ మొత్తం పిండేస్తున్నాను నేను దీంట్లో. మొత్తం నిమ్మకాయ పిండేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇలా చేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసేసేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసేయండి. ఆల్ సింబల్ మీద క్లిక్ చేయండి, గంటను ఖచ్చితంగా కొట్టేయండి. ఓకేనా ఫ్రెండ్స్, నాది కలపడం అయిపోయింది, దీన్ని పక్కన పెట్టేస్తాను. ఒక వన్ అవర్ తర్వాత నేను ఇది చేస్తున్నానండి. కడాయిలో ఫస్ట్ కొంచెం నూనె, కొద్దిగా నెయ్యి రెండు తీసుకుంటున్నాను. టేస్ట్ మనకు నెయ్యి వేస్తే బాగుంటుంది కదా, అందుకని. వెల్లుల్లిపాయలు, అల్లము, ఉల్లిగడ్డ, కరివేపాకు, టమాటాలు, ఇది మనం మిక్సీ పడతాం కాబట్టి నేను పెద్దగానే కట్ చేశాను అనమాట. ఇవన్నిటిని వేసేసి టమాటా మెత్తబడేంత వరకు కొంచెం మగ్గించుకోవాలి. ఇది మెత్తబడాలంటే మనకి కొంచెం సాల్ట్ వేసుకుంటే తొందరగా అవుతుంది కదా. సాల్ట్ అండ్ ఎండు కొబ్బరి కూడా వేస్తున్నాను దీంట్లోనే. ఇవన్నీ వేసేసి మంచిగా టమాటా మెత్తబడే వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఒకసారి మూత పెట్టి, మనం మూత పెడితే మాత్రం తొందరగా మగ్గుతుందండి. మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ మంచిగా మెత్తగా మగ్గించుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి. అండ్ మీరు ట్రై చేసిన పిక్ని ఇన్స్టా అండ్ ఫేస్బుక్లో నాకు ట్యాగ్ చేసేసేయండి. ఫాలో అయిపోవడం మర్చిపోతే. చూసారా, ఇలా కొడితే కొంచెం తొందరగా మె మెత్తబడుతుంది అని చెప్పేసి నేను అలా కొట్టాను. మీరు ట్రై చేయండి. ఓకే, దీంట్లో లాస్ట్లో కొంచెం జీడిపప్పు, నా కోసం ఇంకొంచెం ఎక్కువ, కొంచెం నువ్వులు, నేను రెండు స్పూన్లు వేసాను నువ్వులు. ఇవన్నీ వేసేసి కలిపి ఒక రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకుందాము. మనకి నువ్వులు కానీ జీడిపప్పు కానీ తొందరగా వేగిపోతాయి కాబట్టి నేను చివరిలో వేసాను అనమాట. బాగా కలిపేసుకొని ఒక రెండు నిమిషాలు వీటిని మూత పెట్టేసి మగ్గించుకుందాము. తర్వాత ఇది దీన్ని మంచిగా చల్లార్చుకొని మిక్సీ పట్టేసుకోవాలి. అవసరమైతే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి, బట్ నాకైతే అవసరం పడలేదు, ఎందుకంటే మనకి టమాటోస్ జ్యూసీగా అవుతాయి కాబట్టి వాటర్ ఏం అవసరం పడలేదు. దీన్ని చల్లార్చడానికి మనం పక్కన పెట్టేద్దాము. మటన్ వండేసుకోవడానికి కుక్కర్ తీసుకుందాము. దీంట్లో కొంచెం ఆయిల్, దీంట్లో కూడా కొద్దిగా నెయ్యి టచ్ ఇచ్చాను, బాగుంటుంది కదా. పచ్చిమిర్చిలు ఒక నాలుగు చీలికలు, అండ్ దీంట్లో లవంగా, మిరియాలు, దాల్చిన చెక్క, ఇలాచీ పౌడర్, జీలకర్ర, వీటిని వేసేసి ఒక్క రెండు నిమిషాలు, రెండు నిమిషాలు అంటే రెండే నిమిషాలు వేయించేసుకొని మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ ఉంది కదా, దాన్ని వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇలా కలపడం వల్ల దీంట్లో వాటర్ రిలీజ్ అవుతుందండి. మనం వాటర్ పైనుంచి వేయాల్సిన పని లేదు.
వాటర్ రిలీజ్ అయింది కదా, ఇప్పుడు దీన్ని కొంచెం ప్రెషర్ మూత పెట్టేసి రెండు మూడు విజిల్ రానివ్వాలి. తర్వాత ఆలోపు మనం ఆల్రెడీ మనం చల్లార్చుకోవాలని పక్కన పెట్టుకున్నాం కదా, దీన్ని మిక్సీ పట్టేసుకుందాం. చూసారా, మొత్తం మెత్తగా మిక్సీ పట్టేసాను. దీనికి విజిల్స్ కూడా వచ్చేసాయి. తీసేసుకొని చూసారా, ఇంకా వాటర్ ఉంది అండ్ ఇంకా ముక్క కూడా సెవెంటీ పర్సెంట్ వరకు ఉడికింది. ఇప్పుడు ఈ గ్రేవీని దీంట్లో వేసేసుకొని మిక్సీలో ఇంకొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని మనకి ఎంత కన్సిస్టెన్సీ, ఎందుకంటే ఇది ఉడికిన తర్వాత ఇంకా చిక్కపడుతుంది, అందుకని కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ తేలే వరకు ఉడికించేసుకోవాలి. ఫస్ట్ విజిల్ అయితే పెట్టేసేయాలండి ఒక నాలుగు. దీంట్లోనే గరం మసాలా, కొంచెం ధనియాల పొడి కూడా వేసేసుకొని మూత పెట్టేసి విజిల్ వేసేసేయండి. ఆయిల్ తేలే వరకు ఉడికించండి. కిర్రాకు ఉంటుంది మటన్. అసలు ఇన్ ఇలా గ్రేవీ లాగా చేసుకోవడం మీకు తెలుసో తెలీదో, నాకైతే తెలీదు. నేను మాత్రం ఇది ఫస్ట్ టైం చేయడం. అసలు ఎంత మస్తు అయిందంటే అంత మస్తు అయింది. మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో తెలియచేయండి. అండ్ మీరు ట్రై చేసిన పిక్ని ఇలా నాకు ఇన్స్టా అండ్ ఫేస్బుక్లో ట్యాగ్ చేసేసేయండి. ఓకేనా friends, thank you for watching, thank you for all support.